Hi friends, welcome back to my channel. నా ఛానల్ వాచ్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో పచ్చి చేపల వేపుడు పిల్లలు ఇష్టపడేలాగా ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తానండి. ఇలా గనక చేసామంటే చేపలంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా సరే లొట్టలు వేసుకుంటూ లాగిచ్చేస్తారండి. అంత కమ్మగా ఉంటుంది. ఉట్టియే తింటేనే స్నాక్స్ లాగా తింటారు, ఎగబడి ఎగబడి తింటారు. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. అవి ఎలా ఏంటి అనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకంటే మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా, పచ్చి చేపల్ని శుభ్రంగా కడిగి ఉప్పు, పసుపు, నిమ్మరసం అవి వేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేస్తే ఇలా తెల్లగా వస్తాయండి. అస్సలు నీసు వాసన ఉండవు. వాటిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని అందులో మళ్ళీ రుచికి సరిపడా ఉప్పు, సాంబార్ పౌడరు. సాంబార్ పౌడర్ అంటే మీరు పప్పుచారులు వేసుకునేది అనుకుంటారండి, కాదు, ఇది నాన్ వెజ్ కూరల్లో ఎక్కువగా వేసుకుంటారండి. అది ఎలా చేసుకోవాలో కూడా నా పాత వీడియోలో చూపించాను. కావాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పాత వీడియోలు చూడండి. తర్వాత ఆ పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ కారం, రుచికి సరిపడా కారం, కొంచెం ఫుడ్ కలర్, అలానే ఒక్క చెంచా బియ్యం పిండి, ఒక రెండు చెంచాల కార్న్ఫ్లోర్. ఒక పెద్ద స్పూన్ అయితే మాత్రం అదొక స్పూన్ ఇదొక స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. బియ్యం పిండి ఒక స్పూన్, కా కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ అయినా సరిపోతుంది. తర్వాత ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ తీసుకొని ఇలా రసం తీసుకోండి, ఇత్తనాలు పడకుండా ఇలా రసం తీసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలపండి. మసాలా పౌడర్ కూడా కొంచెం వేసుకోండి. మసాలా అంటే మన ప్యాకెట్లో దొరికేది కాదు. అల్లం, వెల్లుల్లి, అలానే ధనియాలు, చెక్క, లవంగాలు వీటిని మిక్సీ బట్టి పెట్టుకొని ఆ పౌడర్ కొంచెం వేయండి. అది మీ దగ్గర లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా సరే. తర్వాత కొంచెం నూనె మొత్తం కలిపితే ఇదిగో ఇలా అవుతాయండి. చూసారా? ఇలా అయిన తర్వాత ఒక గంట ఫ్రిడ్జ్లో అన్నా పెట్టండి, లేదంటే బయట అయినా ఒక గంట పక్కకు పెడితే చాలు. మనం వేసినవన్నీ మసాలాలు, ఉప్పు, కారం అన్నీ ముక్క అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు చాలా బాగా ఉంటుంది, టేస్ట్ అద్దరిపోతుందండి. ఎందుకంటే కరకరలాడుతా క్రిస్పీగా వస్తాయి. ఎందుకంటే మనం బియ్యం పిండి అలానే కార్న్ఫ్లోర్ రెండు వేసాం కదా, చాలా బాగా వస్తుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో చేపలు, పచ్చి చేపలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే ఇవి ఒక్కసారి తిన్నాక మళ్ళీ చేసి పెట్టమని అడగపోతే చూడండి, మీరే కామెంట్ చేస్తారు, అక్క నిజం మీరు చెప్పింది, ఇలా చేసి పెట్టిన తర్వాత మళ్ళీ చేయమని అడిగారు మా పిల్లలు అని మీరే అంటారు. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూసారా? అలా వేసిన తర్వాత ఒక్క గంట పక్కకు పెట్టాం కదా, అప్పుడు ఇలా నూనెలో నూనె బాగా కాగనిచ్చిన తర్వాత నూనెలో డీప్ ఫ్రై చేయండి. భలే ఉంటాయండి. మామూలుగా ఎంత క్రిస్పీగా అంటే కరకరలాడుతూ ఒక స్నాక్స్ ఐటెం లాగా ఉంటాయి, అంత బాగుంటుంది. ఇలా తిప్పుకుంటూ బాగా ఎర్రగా బాగా ఎర్రగా వచ్చేలా వేయించుకోండి. క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఇవి ఉట్టియే తినేస్తారండి, ఎగబడి ఒక్కటి తిన్నారంటే నాలుగు ముక్కలు తింటారు, అంత రుచిగా ఉంటుంది. చూసారా, అదిగో ఇలా రావాలి రంగు.
ఇలా వస్తే బాగా వేగినట్టు లెక్కండి. పచ్చాప ఎప్పుడైనా కచ్చా పచ్చాగా వేపితే తెల్లగా ఉంటే అస్సలు బాగోదు, పిల్లలైతే అస్సలు తినరు. చేపలు అంటేనే చాలామంది పిల్లలు తినరండి, మా పిల్లలతో సహా. నేను ఇలానే చేసి పెడతాను. అప్పుడు నోరు మాట్లాడకుండా చక్కగా కూర్చొని బుద్ధిగా ఒలుచుకొని తింటారండి. ఎందుకంటే అంత రుచిగా ఉంటాయి కాబట్టి. దాంట్లో నిమ్మరసం పిండుకొని ఇలా ఉల్లిపాయ పెట్టుకొని తిన్నామంటే ఆహా, ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, ఆ రుచి అంత అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చేపల వేపుడిని సింపుల్గా అందరూ ఇష్టపడేలాగా ఎలా చేయొచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, అప్పటి వరకు సెలవు.